అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ సంకేతాల ద్వారా అతి త్వరలో వృశ్చిక రాశి వారిని లక్ష్మీ అమ్మవారు వరించబోతుందని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కోట్లు గడించబోతున్నారని వారు అర్థం చేసుకోవాలి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి వారి కిందకి వస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. ప్రతి మనిషి యొక్క జీవితంలో వారు డబ్బు సంపాదించాలనే కోరికను ఖచ్చితంగా కలిగి ఉంటారు. జీవితంలో వారి యొక్క మనుగడకు సాగించడానికి డబ్బు అనేది చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఎందుకంటే సమాజంలో మనం ఏ విధంగా బ్రతకాలనుకున్నా, ఏం కొనాలనుకున్నా, అలాగే మన యొక్క జీవితం ఆనందంగా ఉండాలనుకున్నా సరే డబ్బు ప్రధానమైనదని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యానికి మించిన సంపద అనేది అస్సలు ఉండదు. అయితే ఆరోగ్యం ఉన్నప్పటికీ కూడా డబ్బు చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఎందుకంటే మనం బ్రతుకున్నటువంటి ఈ సమాజంలో ఏం కొనుక్కోవాలన్నా, ఏం తినాలన్నా కూడా అది డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి డబ్బు సంపాదన కోసం ప్రతి మనిషి అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలని ప్రతి ఒక్క మనిషి కూడా కోరుకుంటూ ఉంటారు. అలాగే చాలామంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాము. వారికి తగినంత డబ్బు ఉన్నా కానీ ఇంకా ఇంకా సంపాదించాలనే కోరిక అధికంగా ఉంటుంది. అంటే వారి యొక్క తర అంటే తర్వాత తరం వారు కూడా కూర్చుని తిన్నా తరగని సంపద ఉండాలని భావిస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రతి మనిషి జీవితంలో డబ్బుకు ప్రాధాన్యత అనేది ఉంటుంది. అయితే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మంచి రోజులు, చెడ్డ రోజులు అనేవి ఖచ్చితంగా జీవితంలో ఉంటాయి. అంటే ఒక మనిషి జీవితం ఎప్పుడూ కష్టాలతో సాగిపోదు. అలాగే ఒక మనిషి జీవితం ఎప్పుడూ సుఖాలతో చివరి వరకు సాగిపోదు. ఏదో ఒక కష్టం వారిని వెంటాడుతూ ఉంటుంది. అలాగే కష్టాల వెంబడి సుఖాలు కూడా మీకు ఉంటాయి. అయితే ఈరోజు వీడియోలో మనం వృశ్చిక రాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకుందాం.
నిద్రిస్తున్నప్పుడు కలలు వచ్చే కొన్ని సూచనలు భవిష్యత్తు గురించి కొన్ని విషయాలను మనకి అర్థమయ్యేలా చెప్తాయి. కొన్ని కలలు ఈ వృశ్చిక రాశి వారికి చాలా శుభమైనవిగా చెప్పవచ్చు. కొన్ని కలల ద్వారా ఆర్థికంగా పురోగతి సాధించబోతున్నామని ఈ సంకేతాల ద్వారా అర్థం చేసుకోవచ్చు. కలలో మీకు డబ్బు కానీ లేదా బంగారం కానీ కనిపిస్తే అది శుభసూచకంగా సూచించబడుతుంది. దీనితో భవిష్యత్తులో డబ్బు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా డబ్బు కానీ బంగారం కానీ మీ కల్లో కనిపిస్తే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని, మీకు సంపన్న యోగం పట్టబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే నదులు కల్లో కనిపిస్తే ఇది కూడా చాలా శుభప్రదం. మీకు నదులు కల్లో కనిపిస్తే కనుక లక్ష్మీదేవి అతి త్వరలో మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని అర్థం చేసుకోవాలి. ఈ కల మీకు వస్తే కనుక త్వరలోనే మీరు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి బాధల నుంచి బయటపడతారని, ఆర్థిక పురోగతిని సాధిస్తారని అర్థం చేసుకోవాలి. అలాగే కలలో మీకు దేవాలయం కనిపిస్తే కనుక అది కూడా చాలా శుభప్రదమైన సంకేతం. ఆలయ సందర్శనం లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలను తెస్తుంది. భవిష్యత్తులో కొన్ని శుభవార్తలను కూడా తీసుకుని వస్తుంది. ఇది చాలా శుభసూచకం. కుటుంబ జీవితంలో కూడా ఆనందం, శ్రేయస్సు, శాంతి మీకు కలుగుతాయి. అలాగే కలలో తామర పువ్వు కనిపిస్తే కూడా అది చాలా శుభసూచకంగా పరిగణించడం జరుగుతుంది. అలాగే కలలో మీకు వెలుగుతున్న దీపం కనిపిస్తే కూడా అది చాలా శుభసూచకం. ఎవరికైతే కలలో ఈ విధంగా వెలుగుతున్న దీపం కనిపిస్తుందో వారిపైన లక్ష్మీ అమ్మవారి యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాలు ఉంటాయి. అలాగే ఉదయం నిద్ర లేవగానే మీకు శంఖం మోగే శబ్దం వినిపిస్తే అది శుభప్రదమైన సూచనగా భావించడం జరుగుతుంది. దక్షిణ దిక్కు నుంచి మీకు ఈ శబ్దం వినిపిస్తే కనుక అతి త్వరలో మీరు కోట్లు గడించబోతున్నారని, మీ యొక్క జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఉదయం లేవగానే మీకు కోయిల కూత వినిపించడం కూడా చాలా శుభసూచకంగా పరిగణించడం జరుగుతుంది. అంటే కోయిల శబ్దం వినిపిస్తే ఇది చాలా శుభ పరిణామమని, మీ ఇంటి చుట్టుపక్కన గుడ్లగూబ మీకు కనిపించినా కానీ అది కూడా శుభసూచకంగా పరిగణించడం జరుగుతుంది. అలాగే మీరు ఏదైనా ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ మీకు గుడ్లగూబ కంటికి కనిపించినా కానీ అది చాలా శుభసూచకం. గుడ్లగూబ శ్రీదేవి యొక్క వాహనం. ఈ విధంగా లక్ష్మీదేవి తన ఇంటికి రాబోతున్నట్లుగా ఈ సంకేతం మీకు చూపిస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఈ సంకేతాలు కనిపిస్తే కనుక అతి త్వరలో లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే మీరు బయటికి ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం వెళుతున్నారు, ముఖ్యంగా అది ఆర్థికపరమైన అంశానికి సంబంధించిన పని. ఈ పని నిమిత్తం మీరు బయటికి వెళుతున్నప్పుడు కాకి కావచ్చు, లేకపోతే వీధి కుక్క కావచ్చు, నోట్లో ఏదైనా శాకాహారాన్ని తీసుకుని వెళ్తున్నట్లుగా కనిపిస్తే మాంసాహారం కాదండి, ఓన్లీ కేవలం శాకాహారం మాత్రమే తీసుకుని వెళ్తున్నట్లుగా మీ కంటికి కనుక కనిపిస్తే అది చాలా శుభసూచకం. మీరు వెళ్ళిన పని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. దానిలో లాభం కూడా మీకు ఖచ్చితంగా వస్తుంది.
ఆర్థిక పురోగతికి సంబంధించిన ఎటువంటి మార్గాలన్నీ కూడా తెరుచుకుంటాయి. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా వృశ్చిక రాశి వారికి ఈ సంకేతాల ద్వారా అతి త్వరలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వారిపైన ఉండబోతుందని, ఆర్థికంగా వారు గణనీయమైన పురోగతి సాధించబోతున్నారని ఈ సంకేతాల ద్వారా వారు అర్థం చేసుకోవాలి. అయితే ముఖ్యంగా లక్ష్మీదేవి మీ ఇంటికి రావడానికి మన ఇంటి వాతావరణం కూడా లక్ష్మీదేవికి నచ్చే విధంగా ఉంచుకోవాలి. ఇంటిని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ చూసినా దుమ్ము ధూళి, ఎక్కడ చూసినా మురికి పట్టిన ఇళ్లలోకి లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదు. మీ ఇంటికి పరిశుభ్రత విషయంలో మీరు ఆసక్తి కనబరచకుండా ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేసినా కానీ దానివల్ల ప్రయోజనం అనేది ఉండదు. కాబట్టి ఇంటి వాతావరణం, ఇంటి చుట్టుపక్కల పరిసరాలను చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మీరు నిత్య దీపారాధన చేయడం అలవాటుగా చేసుకోండి. ప్రతి శుక్రవారం రోజు మీరు తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. అలాగే ప్రతిరోజు ఇంటి ముందు వాకిలి కావచ్చు లేదా ఇంటి గుమ్మాలను శుభ్రంగా అలంకరించుకోండి, పుష్పాలతో అలంకరించుకోండి. ఈ విధంగా కనుక మీరు ఇంటిని శుభ్రంగా ఉంచుకుని అలంకరించుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టడానికి ఆసక్తి కనపరుస్తుంది. మీ ఇంటికి వచ్చినటువంటి లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఇంటి పరిశుభ్రత మాత్రమే కాదు, ఇంట్లోని వాతావరణం కూడా అదే విధంగా చాలా స్వచ్ఛంగా ఉండాలి. గొడవలు, అరుపులు, కేకలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదు. కాబట్టి మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒకరిపై ఒకరు అరుచుకుంటూ గొడవలు పడకుండా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ జీవితంలో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో సాగిపోతుంది. అలాగే ఇంట్లో పెద్దవారిని ఎప్పుడు కూడా గౌరవించాలి. పెద్దల పట్ల అమార్య అంటే అమర్యాద పూర్వకంగా అగౌరవపరిచే విధంగా అస్సలు ఉండకూడదు. అలాగే పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలి. అలాగే ఇంట్లో మీరు దుర్భాషలాడడం కూడా లక్ష్మీదేవికి ఇష్టం లేని పని. మీరు ఇంట్లో ఒకరిపై ఒకరు అరుచుకుంటూ చెడ్డ మాటలు మాట్లాడుతుంటే లక్ష్మీదేవి అటువంటి వాతావరణంలో ఒక్క క్షణం కూడా నిలబడలేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా వృశ్చిక రాశి వ్యక్తులు గమనించాలి. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి కోటీశ్వరులు కాబోయే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.